హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పొట్లకాయ తెలగపిండి కూర చేస్తున్నానండి. వాటికి మనం లేత పొట్లకాయలు తీసుకుని సన్నగా తరుక్కుని వాటిని ఇడ్లీ పాత్రలో వేసి నేను ఉడకబెడుతున్నాను. ఆవిరి మీద ఉడకబెడితే మనకి కరెక్ట్గా ముక్క ముక్కలా ఉంటుంది. అదే నీళ్ళల్లో ఉడకబెడితే కొంచెం పేస్ట్ అయినట్టు వస్తుంది. అది జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. నీళ్ళల్లో కూడా ఉడకబెడితే బాగుంటుంది, కానీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదైతే మనం పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, ముక్క కూడా బాగుంటుంది. అలాగే మనం ఉడికిన తర్వాత వాటిని ఒక చిల్లులు గిన్నెలో వేసుకుని పోపు పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకుని వేగిన తర్వాత మనం ఈ ఉడకబెట్టిన పొట్లకాయ ముక్కలన్నీ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇది చాలా సులువైన కూర, చాలామంది చేసుకోరు, కానీ తెలగపిండి మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం ఇదే విధంగా బీరకాయ కూర కూడా బీరకాయలు మగ్గిన తర్వాత తెలగపిండి వేసుకుని బీరకాయ తెలగపిండి కూర కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఉప్పు, పసుపు వేసుకుంటున్నాను. దీంట్లోకి మనం చిన్న బెల్లం ముక్క వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి, టేస్ట్ బాగా పెరుగుతుంది. అందుకని నేను కొంచెం చాలా చిన్నది చూస్తున్నారు కదా, కొంచెం వేస్తున్నాను నేను బెల్లం. వేసి కొంతసేపు మనం అవి కలిసేదాకా తిప్పి ఇప్పుడు మనం తెలగపిండి వేసుకుని కొంతసేపు మగ్గ పెట్టుకుందామండి. నేను ఇక్కడ ఒక కప్పుతో కప్పుడు తీసుకున్నాను తెలగపిండి. తీసుకుని కలిపేసి మనం మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా అట్టబెట్టుంటే సరిపోతుంది. ఐదు పది నిమిషాలు అలా ఉంచుకుని అదంతా కూడా తెలగపిండి మనకి చక్కగా మగ్గుతుందండి, బాగుంటుంది. కూర అంతా చక్కగా మగ్గిపోయింది, బాగుంది. ఇప్పుడు ఆ మగ్గిన కూరను మనం వేరే బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోయే కూర. మనకి బాలింతరాళ్ళకి పాలు పట్టేటప్పుడు పాలు కూడా బాగా పడతాయి. వాళ్ళకి పెట్టడం వల్ల కూడా ఇది ఒంటికి కూడా చాలా మంచిది, వేడి చేస్తుంది, బాగుంటుంది. మీరంతా కూడా తప్పకుండా చేసుకుని తిని చూడండి. రుచి అయితే అద్భుతంగా వచ్చిందండి, చాలా బాగుంది.